హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ chutney ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. పల్లీలు తక్కువ వాడుతూ chutney ఎక్కువ కావాలి అన్నప్పుడు ఇలా చేసి చూడండి. ఇలా చేసిన chutney వేడి వేడి ఇడ్లీలో కానీ దోశల్లో కానీ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. తక్కువ పల్లీలు వాడుతూ ఎక్కువ chutney చేసుకోవాలి అంటే ఇలా చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పల్లీలు మనం దోరగా వేయించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి 4 ఎండుమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. మీకు ఘాటు సరిపోయేలాగా చూసుకొని రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇవి కూడా జస్ట్ లైట్గా వేయించుకొని ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఎండుమిరపకాయలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అచ్చంగా ఎండుమిరపకాయ వేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయ వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక చిప్ప కొబ్బరి చిప్పని నేను పైన పొట్టు అంతా పీల్ చేసి ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇవి మనకు లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకోండి, అర స్పూన్ వేసుకోండి సరిపోతుంది. అలాగే 1 కప్పు పుట్నాలు, 1 కప్పు కొబ్బరి ముక్కలు, 1 కప్పు పుట్నాలు, హాఫ్ కప్పు పల్లీలు వేసుకుంటే మనకి రుచి అనేది చాలా బాగుంటుందండి ఈ chutney. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు రెబ్బలు 4-5 వేసుకుంటే మనకు కలర్ఫుల్గా ఉంటుంది chutney, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండును వేసుకోండి. పులుపు కోసం ఒక 2 రెబ్బల చింతపండు, 1 ఇంచు అల్లంని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా అల్లం వేసుకోవడం వల్ల మనకు టిఫిన్ చేసిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగుంటుందండి. తిన్న తర్వాత తొందరగా అరిగిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లో తీసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ బౌల్లోకి వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ చూసి తగినంత వేసుకోండి, మరీ ఎక్కువ వేయకండి. మనకి ఈ చట్నీలో ఎక్కువగా అనిపిస్తుంది వేసిన తర్వాత. ఇప్పుడు మూతను పెట్టి తగినన్ని నీళ్ళను వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు chutney రుబ్బిన తర్వాత కాస్త చిక్కగా అనిపిస్తే మరి కాసిన్ని నీళ్ళు వేసుకొని ఇలా పల్చగా చేసుకోండి. ఇలా పల్చగా చేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి మనం ఈ చట్నీకి తాలింపు వేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవి 4 వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా చితక్కొట్టి వేసుకోండి. మనకి ఫ్లేవర్ బాగుంటుంది చట్నీలో. ఇదంతా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఎండుమిరపకాయని ఇలా చిన్నగా కట్ చేసి దీంట్లో వేసుకోండి. 4-5 కరివేపాకు రెబ్బల్ని కూడా దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఆ వేడికే తాలింపు బాగా వేగిపోతుంది. ఇప్పుడు ఇదంతా మనం చట్నీలో వేసుకుందాము.
మనం chutney ఎలా చేసుకున్నా కూడా మనం వేసుకునే తాలింపు వల్ల మనకు chutney అనేది మంచి రుచిగా ఉంటుందండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇలా చేసిన చట్నీని మనం ఇడ్లీలో కానీ దోశల్లో కానీ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మనకి హోటల్స్లలో అచ్చంగా పల్లీలు వేసి అస్సలు చేయరండి. ఇలా పుట్నాలు, పల్లీలు, కొబ్బరి కలిపి చేస్తారు. అందుకే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.